దొంగ సచ్చిన నామగుడు స్పీడ్గా పోతాడు, సచ్చినోడు, తాగుబోతు సచ్చినోడు.
ఏ ఏంటే గులుగుతున్నావు, ఏదో తిడుతున్నట్టున్నావు.
అరే పాస్ వల్ల బాడుకో, నా పర్సు పడిపోయిందిరా నువ్వు స్పీడ్గా పోవడం వల్ల.
ఒక్కటి వినిపించి సావట్లేదు, ఏం తిడుతుంది అసలు అది? ఈ బాడుకోని పెళ్ళాం తీసుకొని ఏడుకోయిండో ఈ బాడుకో. మా అమ్మ అంటది ఇప్పుడు పెళ్ళాం తీసుకొని ఏడుకోయిండో ఈ బాడుకో తిరగనికోయిండు అని అంటది చూడు. వచ్చేసింది, దగ్గరకు వస్తుంది, దగ్గరకు వస్తుంది.
ఏడిపోయినవురా, తిరగనిపోయినావురా ఊరి మీద. వచ్చింది చూడిగా నంగనాచి నల్లికుంట్లది. ఇక మమ్మల్ని చూస్తే ఓర్వనే ఓర్వదిగా.
ఏం లేదే, అక్కడ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తున్నా.
అబ్బో మీకు చిన్న శ్రమ కాకపాయే కదా కూరగాయలు తీసుకురావడము. ఏంటత్తయ్య అలా అంటావు, నాకు కూడా ఉంది కదా బాధ్యత. ఉందిలే భలే బాధ్యత.
మీ ఇద్దరు ఈయనే రోడ్డు మీద పంచాయతీ పెడతారా ఏంటి? ఇంటికి వెళ్ళేది ఏమన్నా ఉందా? ఈ రోడ్డు మీదనే పడుకోవాలా చెప్పండి మరి.
ఇంటికి వెళ్ళాక ఎలాగైనా గొడవ పెట్టుకుంటది. పద వెళ్దాం పద. ఆమెకు రోజు అలవాటే కదా నాతో గొడవ లేనిదే ఆమెకు నిద్ర పట్టదు. పో తొందరగా పోయి వంట చేయిపో, గిన్నె తింటదిగా వచ్చి వంట చేయిపో అంటుంది.
మూసుకొని నడువే నువ్వు, నడువు, ఎక్కు బైక్ ఎక్కు.
ఎక్కుతున్నా, ఎక్కకపోతే సస్తానా ఏమి? పద ఇక నడు. నల్లి ముచ్చుది పొద్దంతా తిరిగినా తిరుగుతుంది బండి మీద. నాకేం బాధ, పోయినాక వండుతుంది కదా, వండినాక తింటుంది. మెల్లగా వండి నువ్వు, స్పీడ్ ఏం అవసరం లేదు ఇప్పుడు. వండి వార్చ వార్చాలా ఆమెకు?
ఏమి నాకు కూడా వండి పెట్టవా ఏమి అలా మాట్లాడుతున్నావు?
తిండిపోతు మొగడు, తిండిపోతే అత్త దొరికింది, నాకేం చేయాలి? బాయ్ ఫ్రెండ్స్, మరి అందరికీ జాగ్రత్తగా ఉండండి. మరి మళ్ళీ కలుస్తాం. మరి వండి వార్చాలి కదా వీళ్ళకు, పోతున్నా మరి.